vemulawada పట్టణంలో విద్యుత్ సమస్య ఏదైనా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి కృషి చేస్తానని సెస్ డైరెక్టర్ నామాల ఉమాలక్ష్మీరాజం అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada మున్సిపల్ పరిధిలోని నాంపల్లి 5, 6 వార్డులో 5,50,000 రూపాయలతో 26 నూతన కరెంటు స్తంభాల ఏర్పాటుకు శుక్రవారం భూమి సెస్ డైరెక్టర్ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షార్ట్ సర్క్యూట్తో అనేక సార్లు కరెంటు సరఫరాలో ఇబ్బందిగా ఉందని తమ దృష్టికి రాగా ఎమ్మెల్యే సహకారంతో 26 పెద్ద కరెంటు స్తంభాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. వేములవాడలో కూడా దశల వారీగా అన్ని వార్డులలో విద్యుత్ సరఫరాలో నెలకొన్న లోపాలను సరిచేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, block Congress అధ్యక్షులు సాగర వెంకటస్వామి, మస్తాన్, బొజ్జ భారతి, చిలుక రమేష్, కొక్కుల బాలకృష్ణ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
హరి ఓం హిరణ్యవర్ణాం హరణి యా ఫలేర్యా ఆపలా పుష్పాయాచ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్వగుమ్మసః. ఇదం ఫలం మయా దేవామణి ఆదరం కురుతస్తవ పర్యాప్యానంతరాయాయ.
ఆదిశీల గారి నాయకత్వం, ఆదిశీల గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
నాంపల్లి 5వ వార్డు 6వ వార్డులో వెంకటేశ్వర స్వామి గుడి నుండి మెయిన్ రోడ్ దాకా 26 పోల్లు నామాల ఉమా లచ్చిరాయం సెస్ డైరెక్టర్ గారు ఇలా 5,50,000 రూపాయలు శాంక్షన్ చేయించి 26 పోల్లు వేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే ప్రతినిత్యం ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ ఏమున్నా నామాల ఉమా లక్ష్మీరాయం గారు ఇంత పెద్ద పట్టణంలో 40,000 జనాభా ఉన్న పట్టణంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముందడుకు పోయి అక్కడ ఏ అవసరం ఉంటే కరెంటు ఎలాంటి ప్రాబ్లం లేకుండా వారికి పట్టణ ప్రజలకు సేవ చేసే విధంగా వారు ఉన్నారు. తప్పకుండా ఇంకేమైనా సమస్యలు ఉన్నా వారికి చెప్పండి. కరెంటు సమస్యలు ఉంటే కూడా చెప్పచ్చు. ఎందుకంటే సెస్ తరఫున వారు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి తప్పకుండా ప్రతి పని కూడా ముందటికొచ్చి పనిచేయడం జరుగుతుంది. ఈరోజు నాంపల్లిలో 5,50,000తోని 26 పోళ్ళు వేయడం అనేది జరిగింది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ నాంపల్లి గ్రామంలో కానీ వేములవాడ పట్టణంలో కానీ అందరూ హర్షించదగ్గ విషయం. ఇక ముందు కూడా ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా తీర్చే విధంగా ముందంజలో ఉంటారని కూడా మనవి చేయొచ్చు.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ఎమ్మెల్యే గారి ఆసీనన్న గారి ఆధ్వర్యంలో నాంపల్లి గ్రామంలో 26 పోళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా నామాల ఉమా డైరెక్టర్ గారు నామాల ఉమా లక్ష్మీరాజం గారి ఆధ్వర్యంలో ఈ నాంపల్లి గ్రామంలో షార్ట్ పోల్ తీసేసి పెద్ద పోలు వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బ్లాక్ కాంగ్రెస్ టౌన్ అధ్యక్షులు వెంకటస్వామి గారు, అదేవిధంగా కోఆపరేటివ్ డైరెక్టర్ గారు, అదేవిధంగా చిల్క రమేష్ గారు, అదేవిధంగా ముఖ్యులు టౌన్కు చెందిన కాంగ్రెస్ పెద్దలకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని కార్యక్రమాలు జరుగుతుంది, ప్రజలు చూస్తున్నారు. ఇంకా కూడా ముందు ముందు కూడా మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఏ గ్రామంలో సమస్యలు ఉన్నా, రూరల్ మండల్ కానీ, అర్బన్ మండల్ కానీ, టౌన్ కానీ ఏ సమస్య ఉన్నా నామాల ఉమ్మ గారి దృష్టికి తీసుకుపోయి, అదే రూరల్ మండల్ కానీ, రూరల్ మండల్ దేవరాజు దృష్టికి కానీ ఈ పోల గురించి ఏ సమస్య ఉన్నా తీసుకోగలరు. అదేవిధంగా తీసుకుపోయిన యెడల మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఏ సమస్య ఉన్నా వేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు, ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
vemulawada విలీన గ్రామమైనటువంటి నాంపల్లి గ్రామంలో 5,50,000తోని ఈరోజు షార్ట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి ఈరోజు పెద్ద పోలను వేయడం గురించి ఈరోజు సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాజం వారి ఆధ్వర్యంలో ఈరోజు భూమి పూజ చేసి పోళ్లను ఈరోజు నిలబెట్టి ఆ కార్యక్రమంలో చేయడం జరిగింది. ఈరోజు వేములవాడ పట్టణంతో పాటు విలీన గ్రామాలను కూడా ఈరోజు సుందరీకరణలో భాగంగా ఈరోజు షార్ట్ ఉన్నటువంటి పోలు వల్ల చాలా ప్రమాదాలు జరిగే ఉంది కాబట్టి ఈరోజు పెద్ద పోలు వేసి ఈరోజు అందరికీ ఎంతోగానో తోడ్పాటు అందిస్తున్నటువంటి ఈ యొక్క నామాల ఉమా లక్ష్మీనారాయణ గారికి వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, వేములవాడ పట్టణ ప్రజల తరఫున వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
25 పోళ్ళు ఒకటేసారి శాంక్షన్ చేయడం అనేది చాలా చిన్న విషయం కాదు. 5,50,000 వ్యయం మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగానే, సెస్ డైరెక్టర్ గారి దృష్టికి తీసుకుపోగానే ఇక్కడ నుండి వెంకటేశ్వర temple నుండి మెయిన్ రోడ్ వరకు చాలా సమస్య ఉండే. చిన్న పోళ్ళు అయిపోయి అవి ఏ చిన్న లారీ వచ్చినా తగిలే అటువంటి సందర్భం ఉండే. మరి దానికి సహకరించిన మన సెస్ డైరెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మరియు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పల్లి గ్రామంలో 6వ వార్డు 5వ వార్డులో అంటే పెద్ద చిన్న పోలు తీసేసి పెద్ద పోలు వేస్తున్నాం కాబట్టి 25 పోలు 5,50,000 తోటి మా సెస్ తరఫున 25 పోలు వేస్తున్నాం. ఈ మెయిన్ రోడ్డుకు వెంకటేశ్వర స్వామి గుడి కాడ కూడా అన్నీ మాకు ఏ వాడకైనా కానీ ఏమన్నా డ్యామేజ్ అయిన పోళ్ళు ఉన్నా కానీ చిన్న పోళ్ళు ఉన్నా ఖరాబ్ ఉన్నా కానీ మేము అందరం వేసి పెద్ద పోలు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మాకు మా దృష్టికి తీసుకురారు అందరూ. వాడ వాడకు ఎన్ని వాళ్ళు ఉన్నాయి అన్ని వాడలు కూడా ఎక్కడ ఖరాబ్ అయినా కానీ అవన్నీ మేము తీసుకొచ్చి పోలు వేస్తాం. మా దృష్టికి తీసుకురారు. మా అయ్య గారికి ఇట్లా ఇక్కడ ఉన్న వెంకటస్వామి గారికి, మొత్తం మన మార్కెట్ చైర్మన్ గారికి, డైరెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. మేము ఈ ఎమ్మెల్యే గెలిచి కూడా 14 నెలలు అయింది కాబట్టి తప్పనిసరిగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతే మేము అందరం కలిసి కట్టుకుని అన్ని పనులు ముందు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.